ఓకే, Paila Krishna Reddy గారు, మరి మీరేమంటారు?
యా నమస్కారం మేడం. ముందుగా మీకు, స్వతంత్ర ప్రేక్షకులకు, అలాగే ఈ చర్చా వేదికలో పాల్గొంటున్న అందరికీ శుభ సాయంత్రం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇందాక రాజగౌడ్ గారు మాట్లాడుతున్నారు, CBI ఎంక్వయిరీ చేయాలి, బీజేపీ తోటి ములాఖాత్ అయింది కాంగ్రెస్ ప్రభుత్వం అని. అసలు వీళ్ళకు CBI ఎంక్వయిరీ అడిగే అర్హత ఎక్కడుందండి? తెలంగాణలోకి సిబిఐ రావద్దు అని చెప్పేసి ఆ రోజు బ్యాన్ చేసిన వ్యక్తులు ఎవరు? ఈ BRS పార్టీ నాయకులు కదా, బీఆర్ఎస్ ఆనాడున్న BRS ప్రభుత్వం కదా. ఈ రోజు వచ్చేసి CBI ఎంక్వయిరీ ఏ ముఖంతో అడుగుతున్నారు, ఏ ధైర్యంతో అడుగుతున్నారు? అంటే మీరు చేసిన దొంగతనాలకు సిబిఐ రావద్దు, ఎంక్వైరీ చేయొద్దు, ఆనాడు మీరు బ్యాన్ విధిస్తారు. ఈ రోజు సిబిఐ రావడానికి రేవంత్ రెడ్డి గారు ఇది చేసిన దానికి రావాల్సింది CBI ఎంక్వైరీ అంటే అసలు మీకు ఏ విషయం మీద చిత్తశుద్ధి ఉంది BRS నాయకులు? అసలు సిబిఐ గురించి అడిగే అర్హతనే BRS పార్టీకి లేదు. ఇక ఇందులో ఇంకోటి ఏంటంటే, కోల్ విషయంలో దాంట్లో జరిగిన అవినీతి విషయంలో కానీ, దాని వెనకాల జరిగిన మతలబ్ కానీ, ఇదంతా ఒక ఆ యొక్క ఇష్యూ ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో రాగానే, రాధాకృష్ణ గారి కామెంట్స్ రాగానే ఇమ్మీడియట్లీ వాటిని రద్దు చేశారంటే దాల్మే కాలా కుచ్ హై అన్నట్టే ఉన్నది. ఎక్కడ ఏది బయటపడుతుందో అని చెప్పేసి ప్రభుత్వం వెంటనే భయపడిపోయింది. దాన్ని రద్దు చేసి మళ్ళీ కొత్త టెండర్లకు పోతున్నామంటే దాని వెనకాల దాని వెనకాల ఏదో అవినీతి జరిగింది, లేదంటే లోపాయికారి ఒప్పందాలు జరిగినాయి. కాబట్టి ఇది ఇష్యూ పెద్దది కాకుండానే కాకముందే దాన్ని రద్దు చేసేసి కొత్త టెండర్లకు వెళ్దాము, మళ్ళీ కొత్తగా మేము పోతామని చెప్పేసి ప్రభుత్వం అంటుందంటేనే దాని వెనకాల చాలా పెద్ద మొత్తంలో లావాదేవీలు, అవినీతికి, అక్రమాలకు అవకాశం ఇచ్చే విధంగా ఉండే కాబట్టి దాంతోటే ప్రభుత్వం వెంటనే సర్దుకున్నది. ఇక దొంగ వచ్చిండనగానే యజమాని లేస్తున్నాడు అంటే దొంగ ఎట్లా భయపడ్డాడో అట్లా ఈ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం భయపడిపోయింది. ఈ అంశాన్ని ఇప్పుడు ఏదైనా సమగ్రంగా జరగాలి, ఏదైనా చేయాలనుకుంటే పారదర్శకంగా జరగాలి, తెలంగాణ ప్రజానికి పూర్తి స్థాయిలో తెలిసే విధంగా ఉండాలి. అంతేకాని ఏదో మేము రద్దు చేసినాము, కొత్తగా పోతున్నాము అంటే ఈరోజు బయట బయట బయటపడేపటికే ఈరోజు రద్దు చేశారు, బయటపడకపోతే పరిస్థితి ఏంది? అది కూడా తెలంగాణ సమాజానికి కాంగ్రెస్ పార్టీ చెప్పాల్సిన అవసరం ఉంది, ముఖ్యమంత్రి గారు చెప్పాలి. దాన్ని ఎన్నుకున్న వ్యక్తులు ఎవరైతే మట్టి బల్లి మట్టి విక్రమార్క పేరు వచ్చిందో తను కూడా అక్కడ జరిగిన దాని వెనకాల తతంగం ఏం జరిగిందో కూడా బయట పెట్టాలి. అంతేకాని ఏదో మేము మా క్యాన్సిల్ చేశాము, మేము కొత్తగా పోతున్నామంటే కనుక తెలంగాణ సమాజము అనుమానపడే విధంగా ఉంటుంది, ఆస్కారం ఉంటుంది. కాబట్టి దానికి వీళ్ళు వెంటనే దాని వెనకాల బాధ్యులైనటువంటి వ్యక్తులు, దాన్ని ఇంతకుముందు జరిగిన బ్యాక్ ఎండ్ ఎవరు ఉన్నారో దాని వెనకాల అవినీతికి ఆస్కారంగా ఎంతగా ఉండే వాళ్ళందరూ కూడా శిక్షార్హులుగా శిక్ష అర్హులుగా ఉండాలి. వాళ్ళకు శిక్షలు విధించే విధంగా ప్రభుత్వం యాక్షన్ తీసుకోవాలి. కానీ ఏదో కొత్త టెండర్లకు పోతున్నామని మభ్యపెట్టే విధంగా ఉండొద్దు. ఇక BRS పార్టీ అనేది అయిపోయింది. వాళ్ళు తెలంగాణ సమాజంలో మాట్లాడడానికి ఎక్కడా కూడా అవకాశం లేదు. చంద్రబాబు నాయుడు గారి టాపిక్ చంద్రబాబు నాయుడు గారి టాపిక్ వీళ్ళకు బి BRS నాయకులకు పొద్దున లేస్తే రాత్రి అయితే గతంలో అదే మాట్లాడారు. సో మనకు తెలంగాణ వచ్చి పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు పూర్తిగా వస్తుంది. మళ్ళా చంద్రబాబు నాయుడు జపమేంది, మీ విధానం ఏంది, అసలు తెలంగాణ మీద మీకున్న సిద్ధశుద్ధి ఏంది? మంది పేర్లు చెప్పి మీరు లబ్ధి పొందుదాం అనుకున్నారా? ఈ పది సంవత్సరాలలో తెలంగాణ భూములు ఎందుకు అమ్ముకున్నారు, తెలంగాణ కప్పులేంది చేసిండ్రు? ఇదంతా చెప్పకుండా తెలంగాణ ప్రజలను ఎంత మోసం చేసిండ్రు? టీడీపీ ఉన్న టీడీపీలో ఉన్న నాయకులు పూర్తిగా BRS అంటేనే ఈరోజు స్వతహాగా పుట్టిన నాయకులు కానీ తెలంగాణ ఉద్యమం గురించి కొట్లాడిన నాయకులు పట్టుమని పది మంది లేరు, అంతా టీడీపీ వాళ్ళే. అది టీడీపీ బి పార్టీ అంటారు BRS పార్టీని తప్ప స్వతహాగా పార్టీకి ఒక విధానంగా వెదిగిన పార్టీ కాదు. అంత వలసవాదులతోటి నిండి అది ఒక BRS అనో టిఆర్ఎస్ అనో ఇంకే టీడీపీ బి పార్టీ మీది, అంతే తప్ప మీరు బయట వ్యక్తులను తీసుకురాకండి. తెలంగాణ సమస్యలు మాట్లాడండి. అక్కడ చంద్రబాబు నాయుడు గారు, అక్కడ మా మహా మా కూటమి ప్రభుత్వం ఏదైనా తప్పులు చేస్తే నిలదీయండి, అంతేకాని లేని ఆరోపణలు మీదేసేసి మీరు ఎంతసేపు ఆరోపణలతోటే పబ్బం కట్టుకుంటున్నారు? తెలంగాణలో మీరు గత పది సంవత్సరాలలో ఎన్ని భూములు అమ్మారు, ఎక్కడ పెట్టారు, ఎక్కడ ఏం అభివృద్ధి జరిగింది, ఏడ పాలన చేసి ఒక్క ఒక్కటేనండి రాజా
భూములు అమ్మి భూములు అమ్మి ప్ర భూములు
ఒక్క నిమిషం
రాజాగౌడ్ గారు రాజాగౌడ్
భూములు అమ్మి ప్రజలకు పెట్టినాం కానీ అదానికి అంబానీకి ఇచ్చి పార్టీ ఎలక్ట్రల్ బాండ్స్ తీసుకోలేం మేము.
మీరు మీరు మాట్లాడేటప్పుడు ఒకటి నేను పూర్తి స్థాయిలో విన్నాను.
రాజుగౌడ్ గారు ఒక్క నిమిషం అండి, మాట్లాడిద్దాం, కృష్ణారెడ్డి గారిని మాట్లాడిద్దాం.
ఆ అట్లా కాదండి, ఆయన ఆయన
రాజుగౌడ్ రాజు రాజుగౌడ్
ఎస్ ఎస్ తర్వాత మీకు
కంప్లీట్ గా
గారు మీరు
కూడా టైం వస్తుంది,
కంప్లీట్ గా
మీరు
టైం టైం
అబద్ధం
ఆరోపణలు
ఇస్తాను టైం ఇస్తాను
చెప్తుండండి.
చేసినప్పుడు నేను విన్నానా?
చెప్పండి చెప్పండి కృష్ణారెడ్డి గారు మీరు చెప్పండి
మీరు ప్రతిసారి ఇంటరప్ట్ చేస్తారండి. మీరు నేను ఆరోపణలు కాదని ఖండించండి.
లే మీరు ఏం చెప్పినా అయినా అలా అండి,
ఇంకొక విషయము, మీరు పది సంవత్సరాలలో మీ ముఖ్యమంత్రి ఏడాడ ఉన్నాడు, ఏడ సెక్రటరియట్ పోయిండు, ఎన్నిసార్లు ప్రజలకు అందుబాటులో ఉన్నాడు?
చెప్పండి కృష్ణారెడ్డి గారు.
క్యాంప్ ఆఫీస్ ఫామ్ హౌస్ తప్ప ఎన్నడన్నా సెక్రటరియట్ పోయినా పాపాన పోయిండా? ఇదేమి లేకుండా పాలన చేసిండు.
ఇట్లా మాట్లాడితే మీరు నరేంద్ర
ఈ
ఎస్ ఎస్ తర్వాత మీకు రాజుగౌడ్ గారు
మోడీ ఎన్ని ఎన్నిసార్లు ఎన్నిసార్లు దేశాల పర్యటన చేసిండు, ఎన్ని అప్పులు చేసిండు, ఈ దేశాన్ని ఎంత అప్పుల పాలు చేసిండు. పద పదిహేను ప్రధాన మంత్రులు చేయండి, కేవలం ఒక్క నరేంద్ర మోడీ మాత్రమే ఈ దేశాన్ని అప్పుల పాలు చేసిన సంగతి కూడా మీరు గుర్తుపెట్టుకునాలి. అన్ని రూపాయికి
రాజుగౌడ్ గారు
రాజా రాజాగౌడ్
లేదండి, ఒక్క రూపాయికి
రాజుగౌడ్ గారు ఒక్క నిమిషం ఆగాలి, ఒక్క నిమిషం
రాజాగౌడ్ గారు రాజాగౌడ్ గారు
ఒక్క రూపాయి.
ఆగాలి.
ఎందుకంటే ఎస్
హిల్స్ కు తెలియదు.
రాజాగౌడు రాజాగౌడు రాజుగౌడు మీరు ఆగండి.
ప్రతి ఒక్కరికి టైం టైం ఇస్తాను ఖచ్చితంగా, అప్పుడు మీ అభిప్రాయాన్ని వ్యక్తపరచొచ్చు.
సరే సరే మేడం,
ప్రధానమంత్రిగా
ఒక్క నిమిషం కృష్ణారెడ్డి గారిని
సరే
ప్రధానమంత్రి గారు బయట దేశాలకు ఎందుకు పోయిండు?
మాట్లాడిద్దాం.
సమాజం మొత్తం చూసింది. చీకటిలో నాలుగు గోడల మధ్యలో ఉండే భారతదేశానికి కావలసిన విధానాలు
చూసినామండి, చూసినాం చూసినాం
ఆగాలి ఆగాలి ఒక్క నిమిషం.
ఏంటిది, భార విదేశాంగ విధానం ఏంది, బయట దేశాలకు ఎలా మేక్ ఇన్ ఇండియా వస్తువులను
చూసినామండి. మొన్న ఆపరేషన్ సింధూర్ అయినప్పుడు మొన్న మొన్న ఆపరేషన్ సింధూర్ లా ఏమైంది అనేది తెలుసు.
Yes sir.
మన దేశం మన మన దేశం వెంబడి కనీసం శ్రీలంక, నేపాల్ లాంటి దేశాలు
రాజు రాజుగౌడు మీరు దేశద్రోహులు,
ఓకే
కూడా రాలేవు.
మీరు దేశద్రోహులు అని చెప్తున్నా, బీఆర్ఎస్ నాయకులు దేశద్రోహులు అని చెప్తున్నా, మీరు దేశద్రోహులాగా మాట్లాడకండి.
రాజుగౌడ్ గారు రాజుగౌడ్ గారు రాజుగౌడ్ గారు ఎస్ రాహుల్ గారికి టైం ఇద్దాం. రాహుల్ గారు, కృష్ణారెడ్డి గారు ఎస్ మాట్లాడదాం మాట్లాడదాం.
మీ దేశ ద్రోహులు ఎవరో ప్రజలు నిర్ణయిస్తారు, ప్రజలు నిర్ణయిస్తారు.
మీరు భారత మేక్ ఇన్ ఇండియా ప్రొడక్ట్లను మనము బయట దేశాలకు అమ్ముకోవాలంటే ఈరోజు విదేశాంగ విధానంలో మనం పెంపొందించుకోవాల్సింది, కొత్త దేశాలతోటి మిత్రుత్వం పెంచుకోవాల్సింది.
ఏడు అండి మేడి
దాని గురించి అక్కడికి వెళ్ళి ఏదో పిక్నిక్లకు, పర్యటనలకు, ఫామ్ హౌజ్లకు మీ ముఖ్యమంత్రి లాగా జైనికి ఓలే. అక్కడికి వెళ్ళింది ఎంఓయూలు చేసుకున్నారు, అక్కడ ఒక అగ్రిమెంట్లు జరిగినాయి, మనకు వాళ్లకు ఒడంబడికలు ఉన్నాయి.
ఓకే
మనం ఎక్స్పోజింగ్ చేసి అదా అవునండి, ఒక గూగుల్ కంపెనీ వస్తే ప్రపంచం మొత్తానికి చెప్పుకుంటున్నాము.
ఎవరి కోసం అండి? అడానీ కోసమా? అడానీ అంబానీ కోసమా? అడానీ
అంటే మన దేశపు వాడు కంపెనీలు పెట్టి ఎదిగితే మీకు ఇది కాదు, బయట వాడు వచ్చి
అడానీ
రైట్
పెట్టేసి దోచుకొని
లేదు
కృష్ణారెడ్డి గారు
పోతే మాత్రం మీకు కరెక్ట్. మీకు
గుజరాత్ వాళ్ళు ఎదగాలి.
కృష్ణారెడ్డి గారు కృష్ణారెడ్డి గారు
కనీసమైన
గుజరాత్
రాజుగౌడ్ గారు ఆగాలి.
కనీసమైన వ్యక్తిత్వాలు లేవు, విలువలు లేవు.
ఈరోజు ఈ
కృష్ణారెడ్డి గారు,
దేశం అంటే మీకు భక్తి కూడా లేదు, మీకు దేశం అంటే భక్తి లేదు,
ఈరోజు డెబ్బై
రాహుల్ గారు, ఓకే కృష్ణారెడ్డి గారు.
దేశ ప్రజలంటే. ఏ మేడం, ఇందాక జయరాం గారు మన రాజుగౌడ్ గారు మాట్లాడిన దాంట్లో అసలు సిబిఐని కట్టడి చేసింది ఎవరు అనేది ఫస్ట్ క్వశ్చన్. గత పది సంవత్సరాలు BRS పార్టీ కట్టడి చేసి రావద్దు, బీఆర్ బి సిబిఐ మీద మాకు నమ్మకమే లేదనే విధంగా ప్రవర్తించిన వ్యక్తులు డైరెక్ట్ అప్పుడు ఏదన్నా అక్రమాలు అవినీతి తెలంగాణలో జరిగితే వస్తే కక్ష సాధింపు చర్యలు అనే విధంగా బీజేపీ కక్ష సాధింపు చర్యలు చేస్తుందని అంటారు. అంటే పట్టించుకుంటేనేమో ఒక మాట, పట్టించుకోకుండా వాళ్ళు డైరెక్ట్ ఇన్వాల్వ్ అయితే ఒక మాట. మీ పార్టీ నుంచి ఒకటి కోరుకోండి రాజుగౌడ్ గారు, గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు సిబిఐని రావద్దని చెప్పేసి మేము కట్టడి చేసి తప్పు చేశాము. ఇప్పుడు మేము కోరుకుంటున్నాము మా పార్టీ తరఫున పూర్తి స్థాయిలో మేము సిబిఐని కేంద్ర ప్రభుత్వాన్ని విశ్వసిస్తున్నామని ఒకటి కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయండి. మీ పార్టీ పరంగా సమంజసంగా మీరు చెప్పిన నీతి వాక్యాలకు ఇది సరిపోతుంది. అంతేగాని ఒక బట్ట కాల్చి మీదేసి మీరు ఉన్నప్పుడు ఒక పద్ధతిలో పాటించేసి వేరే వాళ్ళు ఉన్నప్పుడు ఇంకో పద్ధతిలో మేము మాట్లాడతాము అనుకుంటే అది కరెక్ట్ కాదు. దీని వెనకాల అవినీతికి ఆస్కారం ఉంది, అక్రమాలకు ఆస్కారం ఉంది అనేది మనకు తేట తెల్ల అయిపోయింది. ఎందుకంటే ఈ అంశం వచ్చిన రెండు మూడు రోజుల్లోనే మీడియా కథనాలలో వచ్చిన వెంటనే ఆ టెండర్స్ను రద్దు చేసి కొత్త టెండర్లకు పోతున్నామంటేనే దీంట్లో అవినీతికి ఆస్కారం ఉంది, అక్రమాలు జరిగినాయి, దీంట్లో లోపాయికారి ఒప్పందాలకు అవకాశం ఉంది. కాబట్టి దీనిపైన CBI ఎంక్వయిరీ చేయాల్సిందే, దాని మీద దర్యాప్తు జరగాల్సిందే. కానీ ఇది ఏంటంటే బీఆర్ఎస్ నాయకులు బి సిబిఐ గురించి మాట్లాడడమే సమంజసంగా లేదనేది నేను మాట్లాడుతున్నాను. ఏదైనా అక్రమాలు జరిగినా, అవినీతి జరిగినా ఎంతో కొంత ఇది ఉండాలి, భయము భక్తి అనేది ఉండాలి. కేంద్ర ప్రభుత్వము వచ్చి ఇక్కడ దర్యాప్తులు చేసినా, ఈడీ దర్యాప్తు చేసినా, సిబిఐ ఎంక్వైరీలు చేసినా, ఇంకేమన్నా దర్యాప్తు సంస్థల గురించి రిపోర్ట్లు అడిగినా కేంద్రము కక్ష సాధిస్తుంది. అంటేనేమో పట్టించుకుంటేనేమో ఇట్లా మాట్లాడతారు, పట్టించుకోకుంటేనేమో కేంద్రము వాళ్ళు ఇంకేదో అయిందని. ఎప్పుడైనా ఒక్కటి డైరెక్ట్గా మీ ఇంట్లో కూడా మీకు ఒక వస్తువు అవసరం ఉన్నది అంటే మీ వాళ్ళు చెప్తే మీ వారు పట్టించుకుంటారు, మీ పిల్లలు అవసరం ఉంటే పట్టించుకుంటారు. ఒక బాధ్యతమైన ఉన్న పెద్ద పదవిలో అంటే పెద్ద మనిషిగా. అదే కేంద్ర ప్రభుత్వం కూడా రాష్ట్రంలో ఈ ఇలాంటివి ఉన్నాయి, కేంద్ర దర్యాప్తు సంస్థలు వచ్చి ఎదురాయమని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కానీ మీ ప్రభుత్వం గతంలో చేసింది కాబట్టి, మీ పార్టీ తప్పు చేసింది కాబట్టి ఒకటి క్షమాపణ కోరుతూ మేము విశ్వసిస్తున్నామని ఒక లెటర్ రాయండి. రేపు ఇది చేసినాక కూడా సిబిఐ తప్పుడు రిపోర్ట్ ఇచ్చింది, మేము అందుకనే గతంలో మేము సిబిఐని రానియలేదు అని మళ్ళా మీరే మాట్లాడతారు రాజగౌడ్ గారు. కాబట్టి దీనికి ఒక శాండిటీ ఉండాలి. మీ తప్పును మళ్ళీ ఈరోజు సరిదిద్దుకుంటున్నారు కాబట్టి దానికి కేంద్రానికి ఒక లెటర్ రాయండి. మా పార్టీ తరఫున కూడా మేము కోరుతున్నాము, గతంలో మీకు రాకుండా కట్టడి చేసినందుకు క్షమాపణ చెప్తున్నామని రాయండి, సరిపోతుంది. ఇదంతా ఒకటి మేడం, అవినీతికి ఆస్కారం ఉంది. తెలంగాణ సమాజాన్ని ఇబ్బందికరమైన పరిస్థితులలో నెట్టుతున్నారు. సామాజిక సమస్యలు చాలా ఉన్నాయి. ఈ అంశాలు ఎక్కడ రాకుండా కూడా ప్రజా సమస్యలు, రోడ్లు, బడులు, విద్యార్థులయి, ఉద్యోగాలు, ఇవి ముందు ముఖ్యంగా హెల్త్ హాస్పిటళ్లలో మందులు లేవు. మందులు సప్లై చేసిన డిస్ట్రిబ్యూటర్స్కు బిల్లులు చెల్లిస్తలేరు. కానీ పొద్దున్న లేచి ఎంతసేపు మనము అంటే నేను అనట్లేదు, నీటిపారుదల అనేది మనకు అవసరము, ప్రాజెక్టులు అనేది అవసరం ఉంది. కానీ ఈరోజు వీళ్ళ దోపిడీని వాళ్ళు బయట పెడతామని, వాళ్ళ దోపిడీని వీళ్ళు బయట పెడతామని, కానీ ప్రజా సమస్యల మీద అసలు సగ్ర సమగ్రంగా ఏ పార్టీ దృష్టి తీస్తలే. మీరు చూడండి మేడం, ప్రతి గురుకుల పాఠశాలలలో ఇబ్బందులు ఉంది. బీసీ సంక్షేమ హాస్టళ్లలో చాలా మంది పిల్లలను నాసి రకమైన ఫుడ్ తోటి చనిపోతున్నారు. దీని మీద మనం మాట్లాడతలేము. ఏ హాస్పిటల్లకు అయినా కిట్లు లేవు, గవర్నమెంట్ హాస్పిటల్లో మా దగ్గర ఇది పట్టుకోలేము, మేము చేయలేమని చెప్పేసి ప్రైవేట్ హాస్పిటళ్లకు రెఫర్ చేస్తున్నారు. ఎందుకంటే అక్కడ ఆపరేషన్ థియేటర్లో లేవు, మందులు లేవు, డాక్టర్లు లేరు, లేదంటే అక్కడ సరైన సౌకర్యాలు లేక ఎంతమంది బీద ప్రజలు చదువు చనిపోతున్నారు. దీని మీద అసలు దృష్టి లేదు. విద్యార్థులు డ్రాప్ అవుట్ అవుతున్నారు. రోజు రోజుకు కార్పొరేట్ హాస్పిటల్, కార్పొరేట్ స్కూళ్ళు, అది ఫైవ్ స్టార్ హోటల్స్ కూడా ఈరోజు దేనికి పనికి రాకుండా పోతున్నాయి. గవర్నమెంట్
ఓకే.
స్కూల్స్ అన్ని కూల అంటే ఒక్క వర్షం పడితే కూలిపోతున్నాయి. మళ్ళీ ఒక్కొక్క గవర్నమెంట్ టీచర్కి ఇచ్చేది లక్ష లక్షన్నర. మీరు జయరామ్ సార్ మనము ఒకసారి ఆలోచన చేయండి. నేను ఈ మధ్య కాలంలో రెండు మూడు గవర్నమెంట్ స్కూల్లోకి వెళ్తే అరవై మంది ఉన్నారు స్టూడెంట్లు. అక్కడ పది మంది స్టూడెంట్లు, ఒక హెచ్ఎం, ఇద్దరు ఫిజికల్ టీచర్స్ ఉన్నారు. అంటే ఎంతమందికి చెప్పాలి సార్? పది మందికి ఒక టీచర్ని ఇచ్చింది, ఒక్కొక్కరికి లక్ష లక్షన్నర. ఏం జరుగుతుంది మరి? ఇదే అమౌంట్ మరి ప్రైవేట్ స్కూళ్ళకు పోవడానికి గల కారణాలు నేను విద్యా ఉపాధ్యాయులను తప్పు పడతలేదు.
ఓకే, అవసరమైన వాటి మీద చర్చ జరగట్లేదు, పట్టించుకోవట్లేదు రాజకీయ నాయకులు అంటారు, అనవసర వాటి మీద శ్రద్ధ పెడుతున్నారు అంటారు, అంతేనా?
మనం అక్కడ మౌలిక వసతులు స్కూళ్ళు, ఎస్ మేడం, అక్కడ స్కూళ్ళల్లో మౌలిక వసతులు కల్పిస్తే కనుక విద్యార్థులు వచ్చే అవకాశం ఉంటుంది. టీచర్లు కూడా ప్రాపర్గా చెప్తారు. విద్యా టీచర్లు ఎక్కడ కూడా తప్పు పడతలేను. ప్రతి దగ్గర కూడా ఈ మధ్య కాలంలో ప్రతి స్కూల్లో కూడా కరెక్ట్గా టీచర్లు వెళ్తున్నారు. కానీ విద్యార్థుల సంఖ్య తక్కువ ఉంటుంది, అక్కడ మౌలిక వసతులు లేవు. గవర్నమెంట్ స్కూల్ అంటే ఒక చెడు అభిప్రాయం ఏర్పడింది. దాన్ని పోగొట్టి కార్పొరేట్ స్కూల్ లెవెల్లో తీసుకొద్దాము, హాస్పిటల్స్ను కూడా ఆ విధంగా తీసుకొద్దాం అనేది చూడండి.
ఎస్.
అంతేగాని ఎంతసేపు నీటి పారుదల మీద తీసుకెళ్ళి లక్షలు వేల కోట్లు ఇన్వెస్ట్మెంట్ పెట్టేసి ఆ కమిషన్ల గురించి మనం మాట్లాడే సంస్కారంకు కొద్దిగా పక్కకు పెట్టి ప్రజా సమస్యలను చర్చించుకోవాలని చెప్పేసి అన్ని పార్టీలకు విజ్ఞప్తి చేస్తున్నాం మేడం.
ఓకే.